హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి? ఉదయాన్నే సోడిజావ కాస్తున్నానండి. ఈరోజు అయితే టిఫిన్ ఏం చేయట్లేదు, సోడిజావ మరిగిపోతుంది. టిఫిన్ తీసుకురమ్మన్నానండి బజ్జీ. కొంచెం నీరసంగా ఉండి నిన్న రాజమండ్రి వెళ్ళినందుకు కొంచెం నీరసం వచ్చిందన్నమాట అండి. రాత్రి కూడా ఏమీ తినలేదు, ఇంక పొద్దున్న ఓపిక సరిపోవట్లేదు. అందుకు బయట బజ్జీ తెచ్చేయమన్నాను. ఇప్పుడు సోడిజావ కాస్తున్నాను. సోడిజావ కాసి ఇది పక్కన పెట్టేసుకుందామండి. దీని మీద పెసరపప్పు వేసానండి. ఎందుకంటే పెసరపప్పు వేపుతున్నాను అన్నమాట అండి. మామిడికాయ వేసి పెసరపప్పు మామిడికాయ వండుతాను. ఈ సోడిజావలో మనం మజ్జిగ వేసేసుకుందామండి. ఇదిగోండి, సోడిజావలోకి కొంచెమే కాసాను వేళ మజ్జిగ కలిపి పోసేసాను. ఇది పక్కన పెట్టుకుందామండి. పెసరపప్పు వేపుకుంటే బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి, పెసరపప్పు వేపుతున్నాను. వేపి ఇవాళ దొండకాయ ఫ్రై చేసి పెసరపప్పు మామిడికాయ చేస్తున్నానండి. నేను వీడియో పెట్టలేదు రాజమండ్రి వెళ్ళిన గురించి. ఈరోజు అయితే చేస్తున్నాను. మా నాన్నగారు టిఫిన్ కూడా తెచ్చారు. ఇలాగ పెసరపప్పు వేపేసి టిఫిన్ చేసేసి సోడిజావ తాగేస్తానండి. ఇవాళ అయితే చాలా నీరసంగా ఉంది. బట్టలకి వెళ్ళామన్నమాట నిన్న, మళ్ళీ బట్టలు తీసుకొచ్చాం. అది కూడా మధ్యాహ్నము సాయంత్రము వీడియో చేస్తానండి. ఇంకా బట్టలు ఏమీ తీయలేదు. బట్టల వీడియో కూడా చేస్తాను ఈరోజు, చూడండి. ఇది వేపు పక్కన పెట్టుకున్నాక చూపిస్తాను. ఇదిగోండి, పెసరపప్పు వేగిపోయింది. స్టవ్ కట్టేసుకుంటాను, పక్కన పెట్టేసుకుని. ఇదిగోండి, టిఫిన్ తెప్పించేసాను వేడివేడిగా బజ్జీలు, 2 చట్నీలు ఇచ్చారండి, పల్లి చట్నీ, బొంబాయి చట్నీ. ఇదిగోండి సోడిజావ. ఈరోజు టిఫిన్ వచ్చి టిఫిన్ అయితే బయట తెప్పించేసాను చూడండి. తర్వాత నెక్స్ట్ మామిడికాయ పెసరపప్పు కర్రీ చేసి దొండకాయ ఫ్రై చేస్తాను ఈరోజు. వీడియో మొత్తం ఫుల్గా పెడతానండి. నేను వీడియో చేయలేదు, మరి ఏమనుకోవద్దు. ఈ వీడియో నచ్చితే మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఉండండి. మళ్ళీ మామిడికాయ పప్పు దొండకాయ ఫ్రై చూపిస్తాను. పెసరపప్పు మామిడికాయ వండుతాను కదండి, ఇవన్నీ కట్ చేసాను. ఇదిగోండి, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు వేసేసి మనం పసుపు కారం కూడా వేసేసుకుందామండి. టెంకాయలు కూడా వేసేసుకుందాం. వేసేసి పొయ్యి మీద పెట్టేసి ఇందులో పసుపు, కొంచెం పసుపు వేసాను, కొంచెం కారం కూడా వేసి కొంచెం ఆయిల్ వేసేసి మనం స్టవ్ మీద పెట్టేసుకుందాం. పెసరపప్పు కదా, కొంచెం కారం కొంచెం తక్కువ వేస్తాను. ఆయిల్ అన్నమాట అండి. గ్లాస్ పప్పు తీసుకున్నాను. గ్లాసుకి 2 గ్లాసులు, ఇదిగోండి గ్లాసుతో తీసుకున్నాను పెసరపప్పు. 2 గ్లాసులున్నర వాటర్ వేసాను. ఇప్పుడు మనం స్టవ్ పొయ్యి మీద పెట్టేసుకుందాం. ఇదిగోండి పప్పు ఉడికిపోయింది. మనం దొండకాయలు కోస్తున్నాను. కొంచెం దీంట్లో నీళ్ళు వేసుకుని స్టవ్ మీద పెట్టేసుకున్నాను. పప్పు తాలింపు పెట్టేసి దొండకాయ ఫ్రై చేసేస్తాను. పెసరపప్పు మామిడికాయ కూడా బాగుంటుందండి. పండు మిరపకాయలు వేసాను. కారం సరిపోద్ది అనుకుంటున్నాను, సరిపోదు కొంచెం వేస్తానండి. ఇందులో ఒక గ్లాసు వాటర్ వేసి స్టవ్ మీద పెట్టేసుకుంటే పప్పు తాలింపు పెట్టేసుకుందాం అండి. దొండకాయ ఫ్రై చేసేసుకుందాం. ఈరోజు మా లంచ్కి పెసరపప్పు మామిడికాయ దొండకాయ ఫ్రై. ఇందులో మనం సాల్ట్ వేసుకుందాం. ఒక మరుగు మరిగాక ఇదిగోండి సాల్ట్ వేసాను. పసుపు అది వేసాం కదా, ఇది ఇంకో పప్పు. ఇది ఒక్క మరుగు మరిగాక తాలింపు వేసేస్తానండి. వాటర్ వేసాను. గట్టిగా ఉంటుంది కదండి పెసరపప్పు, ఇంకా దగ్గరికి అయిపోతుంది. అందుకే మనం చేసుకుంటే పలచగా చేసుకోవాలన్నమాట. మా మామూడు కబుర్లు చెప్పేస్తున్నాడండి వాళ్ళ మామయ్యతోటి. కొంచెం కొత్తిమీర వేసేసుకుందామండి ఇందులో. అంతే అండి, మరిగిపోతుంది కదా, మనం తాలింపు పెట్టేసుకుందాం. ఇదిగోండి పోపు తాలింపు వేసేసుకుందాం. ఆయిల్ పెట్టాను, గిన్నె పెట్టి. ఇదిగోండి పప్పు పెసరపప్పు మామిడికాయకి తాలింపు, ఎల్లుల్లిపాయ, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం జీలకర్ర. ఇది పప్పు మామిడికాయకి. దొండకాయ ఫ్రై అండి. ఇదిగో దొండకాయలు కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా ఇక్కడ తీసుకున్నాను. ఇందులోకి కారం, ఉప్పు, ఎల్లుల్లిపాయ ఇదిగోండి దంచి పక్కన పెట్టుకున్నాను. ఫ్రై చేసేస్తాను. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం పప్పు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు వేస్తున్నాను, జీలకర్ర, పప్పు పక్కన పెట్టాను. ఇప్పుడు పోపులన్నీ వేసేస్తానండి.
ఇదిగోండి, పోపు బాగా వేపుకోవాలండి. పోపు వేపుకోకుండా వేసేసుకోకూడదు. ఇదిగోండి, పోపు ఇలాగా వెల్లుల్లిపాయలు బాగా వేగాలి. ఇప్పుడు మనం తాలింపు వేసేసుకుందాం. ఇదిగోండి, పప్పు తాలింపు వేసాను. ఒకసారి ఉప్పు కూడా చూసేస్తాను. పుల్ల పుల్లగా ఉందండి. మామిడికాయలు రెండు వేసాను కదా, కొంచెం పలచగానే చేశాను. ఇప్పుడు మనం ఇది పక్కన నింపేసుకుని దొండకాయ ఫ్రై చేసేసుకుందాం. ఇదిగోండి, దొండకాయ ఫ్రైకి కొంచెం జీలకర్ర వేస్తున్నాను నేను. కొంచెం జీలకర్ర వేసాను, కొంచెం కరివేపాకు. ఇప్పుడు మనం దొండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఇది ఇలా వేపుకొని మూత పెట్టుకుందాం కొంచెం. మనం మూత పెట్టుకుందాం. ఇలా మంచిగా మనం ఒకసారి కలుపుకొని ఇందులో కొంచెం మనం త్వరగా వేగుతుంది, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం సాల్ట్ వేస్తాను. ఈరోజు మా లంచ్ అయితే మామిడికాయ పప్పు, దొండకాయ ఫ్రై అండి. ఈరోజు మధ్యాహ్నం నేను నిన్న బట్టలు తీసుకొచ్చాను, అవి వీడియో చేసి చూపిస్తాను. మధ్యాహ్నం చూడండి, నా వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. లైక్ చేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి, కుమి యూట్యూబ్ ఛానల్ని. మనం మూత పెట్టుకుందాం. ఒకసారి మనం కలుపుకొని చూసుకుందాం. ఇలా సిమ్లో వేపుకోవాలన్నమాట. మనం ఇప్పుడు ఇంకొక 2 నిమిషాలు వేపుకున్నాక కారం, వెల్లుల్లిపాయ, ఉప్పు కలిపి వేసేసుకున్నాను. దంచేసాను పక్కన గూటంలోని. మూత పెట్టుకుందాం. ఇదిగోండి, ఒకసారి మనం తీసుకుని ఇదిగోండి వెల్లుల్లిపాయ, కారం దంచేసాను అన్నమాట.
మనం ఇలా వేపేసుకుంటే ఈ కారం సరిపోతుంది. పోపులు అవి వేయను. నిమిషం తర్వాత కారం కొంచెం సరిపోతే వేసుకుందాం, సరిపోవచ్చండి, ఎక్కువ అక్కర్లేదు. పప్పు నంచుకోవడానికి కదా. మనం సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుందాం. ఇదిగోండి దొండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఉప్పు అది కూడా చూసాను, సరిపోయిందండి. కూడా చూసాను, సరిపోయింది, సరిపోయిందండి. ఇదిగోండి పప్పు మామిడికాయ. ఇదిగోండి దొండకాయ పప్పు, పెసరపప్పు మామిడికాయ చేశాను, దొండకాయ ఫ్రై చేశాను. ఈ వీడియో ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కుమి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తాను.